హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజు ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కొన్ని ట్రిక్స్తో అయితే చెప్తానండి. మీకు చాలా సింపుల్గా అర్థమవుతుంది స్టిచ్చింగ్ అనేది. చూడండి, ఇప్పుడు వచ్చేసి చీరలో వెళ్ళిన బ్లౌజ్ వచ్చేసి ఇది తూర్పై చేస్తానండి. ఈ గల్లపట్టికి వచ్చేసి తూర్పై అనేది ఉంటుంది. చీరలో వెళ్ళిన బ్లౌజు రాంగ్ సైడ్ వేసుకొని దానిపైన మనం ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలా. ఒకవేళ మీరు హెమ్మింగ్ లేదు మేము మలిపేసి కుట్టాలి అనుకుంటారు కదా, చీరలో వెళ్ళిన బ్లౌజు రైట్ సైడ్ వేసుకోవాలి. తిర్ల మరల అంటాం చూడండి, రైట్ సైడ్ వేసుకొని దాని మీద లైనింగ్ క్లాత్ వేసి ఇక్కడ గల్ల దగ్గర స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ క్లాత్ అనేది మధ్యలో క్లాత్ అనేది కట్ చేసేసి లోపలికి మలిపేసామనుకోండి, అది మనకు హెమ్మింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉండదు. ఈ క్లాత్ అనేది సన్నగా ఉంది కాబట్టి చీరలో వెళ్ళిన బ్లౌజ్ నేను రాంగ్ సైడ్ వేసుకొని దానిపైన మనము ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. అంటే ఇప్పుడు లోపలికి అనేది ఏమీ వేయను క్లాత్, చుట్టూరుగా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో ఇట్లా ఉంది చూడండి, బ్యాక్ నెక్ క్లాత్ అనేది మనం ఫస్టే కట్ చేసి స్టిచ్చింగ్ చేయకూడదు, తప్పు వస్తుంది మీకు కొంచెము బిగినర్స్ అయితే. కాబట్టి మనం ఫస్ట్గా కుట్టిన తర్వాతనే కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ డాట్స్ వచ్చేసి షోల్డర్కి మధ్యలో చూసుకొని ఇలా కరెక్ట్ కొలతలతో మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పట్టి అనేది స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. 1 ఇంచ్ క్లాత్ తీసుకొని ఇలా సైడ్కి మనము ఒక పాదం మందం కుట్టు అనేది వేసుకోవాలి. మీరు గోటున తీసుకున్నారనుకోండి కుట్టు వేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఇది గోటు లేకుండా ఉంది. అయితే మనం కుట్టు వేసిందేమో ఇక్కడ సైడ్ పెట్టేసేయాలి. ఇక్కడ సైడ్ పెట్టేసి చక్కగా పాదమందం డిఫరెన్స్తోని కుట్టు అనేది వేయాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మరొక స్టిచ్చింగ్ అనేది వేయాలి కంపల్సరీ, అప్పుడే మనకు కరెక్ట్గా వెనుకకు బ్యాక్ పట్టి కరెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు దీనికి మనం తూర్పై చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు వేసుకోవాలంటే దూరం కుట్టు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ని చీరలో వెళ్ళిన క్లాత్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా ఉండాలి. అలాగే మనకు లైనింగ్ క్లాత్ కూడా కరెక్ట్గా ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా దేనికి దానికి పెట్టేసిన తర్వాత రెండు కరెక్ట్గా సెట్ చేసుకున్నాక తర్వాతనే మనము స్టిచ్చింగ్ అనేది చేయాలి. మీరు ఒకటి ఒకటి తీసుకొని ఒకవేళ స్టిచ్చింగ్ చేశారనుకోండి, అది కొంచెం ఒక్కొక్కసారి రాంగ్ కూడా అవుతుంది కాబట్టి మళ్ళీ మీరు కుట్లు అనేటివి విప్పాల్సి వస్తుంది. కాబట్టి రెండు ఒకటేసారి సెట్ చేసుకున్నాక తర్వాత సపరేట్గా స్టిచ్చింగ్ అనేది చేయండి. ఇది కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు డాట్స్ చూపిస్తున్నాను చూడండి. ఇలా మనము ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర సమానంగా 2.5 ఇంచులు తీసుకోవాలి. అలాగే చూడండి, ఇప్పుడు షోల్డర్కి ఇలా సమానంగా చూసుకొని 1 ఇంచు డిఫరెన్స్ అనేది ఉండాలి. ఈ రెండిటికి మధ్యలో మనం చంకభాగం దగ్గర 3.5 ఇంచులు తీసుకోవాలి. అలాగే ఫోర్త్ డాట్ అనేది పెట్టుకుంటే కొంచెం బ్లౌజ్ సెట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అది 3.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. అలాగే కటింగ్ వీడియో ఛానల్లోనే కిందనే ఉంటుంది, ఈ వీడియో కిందనే కటింగ్ అనేది ఉంటుందండి. ఫుల్ వీడియో లింక్ అక్కడ ఉంది. అలాగే చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టీలని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి చీరలో వెళ్ళిన బ్లౌజు మనము తిర్లాగా వేసుకొని దానిపైన మనం ఇప్పుడు కట్ చేసిన ఈ లైనింగ్ క్లాత్ని పెట్టేసి ఇలా జాయింటింగ్ అనేది చేసేసేయండి. రెండు కూడా ఇలానే చేయండి. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా సైడ్కి తీసేసేయండి కటింగ్కి. ఇప్పుడు చూడండి, మనము ఈ షేప్ పట్టీలను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఒకటొకటి సపరేట్గా స్టిచ్చింగ్ చేయకూడదు. ఒక షేప్ పట్టీ వచ్చేసి మనకు ఇలా ఉల్టాగా వస్తుంది. చూడండి, కింద సైడ్ షేప్ పట్టీ ఉంది, పైన సైడ్ ఫ్రంట్ పార్ట్ ఉంది. ఇలా కరెక్ట్గా చూసుకున్నాక తర్వాత స్టిచ్చింగ్ చేయాలి. మళ్ళీ మనం ఒకసారి కరెక్ట్గా చూసిన తర్వాత ఒక కుట్టు వేసిన తర్వాత ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. రెండు కుట్లు వేయాలి. ఇది చూడండి, షేప్ పట్టీ వచ్చేసి మనకు పైన సైడ్ నుంచి వచ్చింది. ఇలా ఉంటుందండి. అందుకే మీరు ఫస్ట్ సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఈ షేప్ పట్టీలో కూడా కొంచెం సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసామనుకోండి, కుట్టు మళ్ళీ మళ్ళీ విప్పాల్సిన అవసరం అనేది ఉండదు. చూడండి, కరెక్ట్గా ఉంది. హెచ్చు తగ్గులు ఉంటే కటింగ్ చేయండి. హుక్స్ పట్టీ వచ్చేసి 2 ఇంచెస్, కాజా పట్టీ వచ్చేసి 3 ఇంచెస్. ఈ క్లాత్ వచ్చేసి మనకు బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుందండి. బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు అక్కడ వెళ్తుంది ఆ క్లాత్ అనేది. ఇప్పుడు వచ్చేసి కాజాపట్టి స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ని ఉల్టాగా వేసుకొని రెండు మడతలుగా క్లాత్ అనేది పెట్టేసి కింద సైడ్ ఒక కుట్టు అనేది వేసేసి ఇలా కొంచెం చివరన కట్ చేసేయండి. క్లాత్ అనేది ఉంచండి, మరి చివరన కట్ చేయకూడదు. దాన్ని ఇలా మలిపేసామనుకోండి మనకు కాజాపట్టి అనేది రెడీ అయిపోతుంది. మరొక కుట్టు అనేది వేసుకోండి. మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయితే కొంచెం బ్యాక్కి వెళ్ళి మళ్ళీ వీడియో చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము హుక్స్ పట్టి చూద్దాము. ఇది పై నుంచి పెట్టుకోవాలి. నేను రెండు మడతలుగా పెట్టాను, క్లాత్ని రెండు మడతలుగా పెట్టానండి. ఇలా కింద సైడ్ కొంచెం మలిపేసేయండి. మళ్ళీ దీన్ని ఇప్పుడు వెనక్కి అనేసేయండి. ఇలా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి. మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా వేసేసేయండి. చూడండి, మనకి ఎంత ఈజీగా ఉక్స్ పట్టి కాజాపట్టి స్టిచ్చింగ్ చేసేసామో. ఇప్పుడు back part front part jointing అనేది చేద్దామండి. ఇవి రెండు కూడా కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా వేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర రెండు కుట్లు వేసుకోండి కరెక్ట్గా, వీలైతే 3 కుట్లు కూడా వేసుకోండి. ఇలా వేసుకొని చక్కగా ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే చిన్నగా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ జాయింటింగ్ అనేది చూద్దామండి. దీనికి తూర్పాయ అనేది ఏమీ లేకుండా తిరిలేసి కుడుతున్నాను కాబట్టి మనం చీరలో వెళ్ళిన క్లాత్ని రైట్ సైడ్ పెట్టుకొని దానిపైన మనము లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి తీరులాగా వేసేసేయాలి. ఇప్పుడు ఇక్కడ కింద సైడ్ మాత్రమే కుట్టు వేసుకోవాలి. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఇలా మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం జాయింటింగ్ ఎలా చేసామో దానిపైన ఒక కుట్టు అనేది వేసేసి దీన్ని ఇలా మలిపేసేయండి. మలిపేసి చివరిన ఒక కుట్టు వేసామనుకోండి మనకు లైనింగ్ క్లాత్ కదలకుండా ఉంటుంది. ఇక్కడ కుట్టు వేసేసామనుకోండి మనకు క్లాత్ అనేది కదలకుండా లైనింగ్ క్లాత్ బయట కనిపించకుండా కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చుట్టూరుగా కుట్టు అనేది వేసేసేయండి. ఇలా నెమ్మదిగా వేసుకోండి. ఏది స్టిచ్చింగ్ చేసినా బిగినర్స్ అయితే కొంచెం నెమ్మదిగా ఇలా అరచేతిని మనము క్లాత్ మీద కరెక్ట్గా పెట్టామనుకోండి కుచ్చు కుచ్చుగా రాకుండా ఉంటుంది. లేదంటే మీరు పెన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసేయండి.
రెండో హ్యాండ్ని కూడా అలానే స్టిచ్చింగ్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను గల్లపట్టి చూపిస్తున్నానండి. గల్లపట్టికి నేను ఇలా హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉండేటట్టు తీసుకున్నానండి క్లాత్ వచ్చేసి. ఇలా తీసేసుకొని గల్లపట్టికి స్టిచ్చింగ్ చేస్తున్నాను పాదమందం డిఫరెన్సీతోని. అంటే నేను ఇప్పుడు పైపింగ్ అనేది సన్నగా వచ్చేటట్టు చూస్తున్నానండి. నేను థ్రెడ్ ఏమీ పెట్టకుండా పైపింగ్ లాగానే కొంచెం సన్నగా వస్తుంది క్లాత్ అనేది. ఇలా చుట్టూరుగా కూడా మనం కుట్టేసిన తర్వాత దీన్ని ఇలా మలిపేసేయండి. ఇలా మలిపేసి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసామనుకోండి, సన్నటి పైపింగ్ అనేది వస్తుందండి. కాబట్టి నేను థ్రెడ్ కూడా ఏమీ పెట్టట్లేదండి. ఇలా థ్రెడ్ అనేది పెట్టకుండానే గోల్డ్ కలరు క్లాత్ అనేది తీసేసుకొని హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. దాన్ని ఫస్ట్ కుట్టు అనేది వేసేసి మళ్ళీ దీన్ని మలిపేసేస్తే సన్నగా మనకు పైపింగ్ లాగా కనిపిస్తుందండి. కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర కరెక్ట్గా స్టిచ్చింగ్ చేయండి. మరీ లాగి పట్టి ఏం స్టిచ్చింగ్ చేయకండి, మామూలుగా స్టిచ్చింగ్ చేసామనుకోండి సరిపోతుంది. ఇలా కరెక్ట్గా నెమ్మదిగా చేయండి, మనకు సన్నగా వస్తుంది పైపింగ్ అనేది, సన్నగా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకవేళ హెమ్మింగ్ చేయాలనుకుంటే హెమ్మింగ్ కూడా చేసేసేయండి. ఇప్పుడు చూడండి ఇక్కడ కరెక్ట్గా మీరు సెట్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ హ్యాండ్ మిడిల్లో అంటే షోల్డర్ దగ్గర పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అనేది చేయండి. అయితే నేను కొంచెం వీడియో క్లిప్ ఏం మిస్ అయిందంటే ఇక్కడ ఫ్రంట్ పార్టు లోత్ అనేది తీస్తాం చూడండి, అది ఫ్రంట్ పార్ట్కే రావాలి. రెండు కూడా మనకు ముందు సైడ్ వచ్చేటట్టు చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ నేను లోతు తీసాను, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నాను. వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను కానీ కావట్లేదండి, నేను చూసుకోలేదు. అయితే నేను ఇప్పుడు అది ఏం చెప్తున్నానంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మీరు ఫ్రంట్ పార్టు లోతు అనేది చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను మళ్ళీ. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది లోతు తీసింది ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలండి ఎప్పుడు కూడా మనకు. అప్పుడే కరెక్ట్గా మనకు కుచ్చు కుచ్చు అనేది లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా నెమ్మదిగా షోల్డర్ నుంచి మిడిల్లోకి ఫస్ట్ స్టిచ్చింగ్ చేయాలి, మళ్ళీ షోల్డర్ నుంచి మిడిల్లోకి మళ్ళీ ఒకసారి స్టిచ్చింగ్ చేయాలి. మళ్ళీ ఇంకొక కుట్టు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేసుకోవాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా హ్యాండ్ అనేది వస్తుంది. ఇలా కరెక్ట్గా మళ్ళీ ఆ చివరి నుంచి ఈ చివరికి వేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి సైడ్ జాయింటింగ్స్ అనేటివి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనము హ్యాండ్ కరెక్ట్గా పెట్టేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ ఆది బ్లౌజ్తో తీసుకోండి. అక్కడ ఒక చిన్న కుట్టు అనేది వేసేసేయండి. ఇక్కడ షోల్డర్ నుండి మనకు ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు, అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కింద సైడ్ కూడా ఇలా ఒక మార్కింగ్ అనేది చేసేసేయండి. అంటే ఒక కుట్టు అనేది ఇలా వేసేసేయండి. వేసేసుకున్నాక తర్వాత ఇది కాజపట్టి కాకుండా ఉక్స్ పట్టి సైడ్ ఉందండి. ఉక్స్ పట్టి సైడ్ మనం కుడుతున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఆది బ్లౌజు ఉక్స్ పట్టి సైడ్దే కొలత తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇది ఫస్ట్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ మార్కింగ్ అనేది చేసేసేయండి. మనం లాక్ చేసిన దానికంటే కొంచెం ఇటు వచ్చింది, అక్కడ మీరు కుట్టు అనేది కుట్టేసేయండి.
ఇలా స్టార్టింగ్ నుండి ఇలా కుట్టు అనేది వేసేసుకోండి. అలాగే కుట్లు స్ట్రేట్గా కరెక్ట్గా రావాలి అంటే మీరు కుట్టేటప్పుడే పాదమందం డిఫరెన్సీ అనేది ఉంటుంది కదా, ఆ పాదమందంని స్ట్రేట్గా అలానే తీసుకొచ్చారనుకోండి కుట్టు కరెక్ట్గా వస్తుంది. ఇలా మళ్ళీ ఇప్పుడు ఇలా ఇదే పాదమందంని కొలత అనేది పెట్టేసుకోండి. మళ్ళీ మీరు మార్కింగ్ చేయాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు, కరెక్ట్గా వస్తుందండి పాదమందం డిఫరెన్స్తో. చూడండి బ్లౌజు మనకు హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి మరొక సైడ్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ కుట్టు దగ్గర లూజ్ దగ్గర ఒక మార్కింగు, మళ్ళీ ఇక్కడ చంకభాగం దగ్గర ఒక మార్కింగ్ చేసేసండి. కింద సైడ్ కూడా నేను ఫస్ట్ ఎలా తీసుకున్న కొలత అలానే తీసుకున్నానండి. అక్కడ కూడా ఒక చిన్న లాక్ అనేది వేసేసి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసండి. మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అట్లా స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కొంచెము హ్యాండ్ దగ్గర రెండు హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని పెట్టేసేయండి. లేదంటే మళ్ళీ హెచ్చు తగ్గులు వచ్చేసి హ్యాండ్ కొలత అనేది పోతుంది. మళ్ళీ మీరు సేమ్ అదే పాదమందం డిఫరెన్స్తోని కుట్టు అనేది ఇలా వేసేసేయండి. కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడు మనకు 4 కూడా కరెక్ట్గా వస్తాయి. అంటే ఒక 3 కుట్లు వేసుకున్నా 4 కుట్లు వేసుకున్నా కరెక్ట్గా వస్తుందండి. ఇలా నెమ్మదిగా వేసేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి.